పక్షపాతం చూపించిన నాగార్జున దువ్వాడను ఓడించడానికా గెలిపించడానికా? నాన్న అన్న అని పిలిచి భరణిని ఓడించారు. <laughs> నా అనుకునే emmanuel ఏకంగా బయటకే పంపించాడు. తన పవర్ని పడేసుకున్న emmanuel తప్పు చేశాడా? సింగర్ సాకేత్ ఎపిసోడ్ ఈ సీజన్కే హైలైట్. ఇది హైపర్ ఆదివారం హౌస్లో వాళ్ళకి దించాడు, ఆడియన్స్కి ఆనందాన్ని పంచాడు. హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఇక ఆదివారం ఎపిసోడ్ విషయానికి వస్తే నా ఒపీనియన్ ప్రకారం, నా అంటే నాదనే కాదు, బయట ఆడియన్స్ అందరి ఒపీనియన్ ప్రకారం నాగార్జున గారు తన పక్షపాత బుద్ధిని మరొక్కసారి చూపించారు. మరొక్కసారి అంటే ఇంతకుముందు ఒకసారి నిన్నే జరిగింది, ఇది ఇంకోసారి జరిగింది. ఇక విషయానికి వస్తే బెటర్ లడ్డు అంటే చేదు లడ్డు ఇంట్లో వాళ్ళకి తినిపించాలి. పదహారు లడ్డూలు పంపించారు. తినిపించి తనకి ఎదురైన అంటే తనకి చేదు అనుభవాలు ఎదురైన వాళ్ళకి తినిపించి అతనితో ఉండే అనుభవాన్ని తెలియపరిచి దాన్ని సరిదిద్దుకోమని చెప్పాలన్నమాట. ఇది కా కాన్సెప్ట్. దీంట్లో అందరూ బెటర్ లడ్డు తీసుకున్నారు, చేదు అనుభవాలు ఎదురైన వాళ్ళకి ఇచ్చారు, తినిపించారు, ఒక సజెషన్ చెప్పారు. భరణి గారు వచ్చిన తర్వాత ఈ లడ్డు కంపల్సరీగా తినిపించాలా అని అడిగారు. ఆ ఒక్క మాటకి సేఫ్ గేమ్ ఆడక భరణి అన్నారు నాగార్జున గారు. అలా కాదండి అంటే రేలంగి మావయ్య అని వెటకరించారు. కానీ అతను లడ్డు తినిపించినంత వరకు ఒప్పుకోలేదు. ఆఖరికి ఆయన సంజన గారికి తినిపించారు, ఆ విషయాన్ని చెప్పారు, కూర్చున్నారు. తర్వాత మాధురి గారు వచ్చి ఇదే మాట అనేసరికి, అంటే నాకు ఎవరితో అని చేదనుభవం లేవండి అంటే ఓకే అన్నారు నాగార్జున గారు. ఆఖరికి తనుజ ఒకటి సేఫ్ గేమ్ అంటున్నా సరే ఆ మాటను ఖండించి కూర్చోండమ్మా అని చెప్పారు. అంటే భరణి గారికి, అంటే ఆరు వారాల క్రితం వచ్చి అందరితో బంధాలు ఏర్పరచుకున్న భరణి గారికి ఒక న్యాయం, అంటే నిన్న కాక మొన్న వచ్చి తెగేసి మాట్లాడిన మాధురికి ఒక న్యాయమా అంటూ bigg boss అయిపోయిన వెంటనే ఆడియన్స్ ఫోన్ చేసుకొని మరి నాగార్జున గారి కోసం ఇదే మాట అంటున్నారు, పక్షపాత బుద్ధి ఉంది ఎందుకు అని. అంటే నిన్న కూడా ఇదే విషయాన్ని మనం చెప్పుకున్నాం క్లియర్గా. అంటే ఏంటంటే రమ్యని నిలదీసిన నాగార్జున మాధురిని ఎందుకు నిలదీయలేదు, వదిలేశారు అని. అంటే కళ్యాణ్ గారి క్యారెక్టర్ అసెస్మెంట్ చేసే విషయంలో చాలా తప్పమ్మా, నువ్వు చాలా తప్పు చేసావు, కళ్యాణ్ గురించి ఒక టీవీ ఛానల్లో చెప్పడం అనేది అది చాలా తప్పు అని చెప్పేసి చెమటలు పట్టించారు రమ్యకి. మరి అలాంటి నాగార్జున ఒక స్త్రీ మహిళ అయిన తనూజ గురించి క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తున్న మాధురి గారి గురించి ఆమెకు లోపలికి పిలిచి తనూజ అంటే మన రమ్యకి క్లాస్ పీకినట్లు మరి మాధురి గారికి ఎందుకు పీకలేదు? భయపడ్డారా, లేకపోతే క్షమించారా, లేకపోతే ఎందుకు వదిలేశారా, స్వార్థం చూపించారా, అభిమానం ప్రేమ చూపించారా? మరి తనూజ గురించి అలా మాట్లాడడం తప్పు కదా. తనూజాని పిలిచి చెప్పారు కానీ మాధురి గారికి ఎందుకు పిలిచి అడగలేదు? ఇదే విషయం నిన్న మనం మాట్లాడుకున్నాం. సో దీని మీద ఇంతకీ మాధురి గారు చివరికి కోటి రూపాయలు తీసుకెళ్ళడానికి వచ్చారా లేదా కోటి రూపాయలు bigg boss హౌస్కి ఇచ్చి వచ్చారా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి నాగార్జున గారి ధోరణి వల్ల, భరణి గారు రమ్య మోక్ష సాక్షిగా. ఇక నాన్న అన్న అని పిలిచే ఈ బంధాలతోనే భరణి గారిని ఓడించారండి. నిజానికి ఈ ఓటమి కారణం ఎవరు అంటే బంధం బంధం బంధాలు, ఇంక నేను ఎవరి పేరు చెప్పను. అయితే వాళ్ళు నాన్న అన్న అని పిలిచి భరణి గారిని ఓడిస్తే ఏకంగా నా అనుకునే emmanuel బయటికే పంపించాడు. అవునండి, తన దగ్గర పవర్ అస్త్రా ఉంది. ఆ పవర్ అస్త్రాతో నువ్వు ఎవరిని రక్షిస్తావు, భరణీనా రామునా అంటే రాము బాగా ఆడుతున్నారు, భరణి గారు మొదటి రెండు వారాలు ఆడినట్టు ఆడలేదు, బంధాలు పెట్టుకుంటున్నారు కాబట్టి భరణి గారిని పంపించేస్తున్నాను నేను, రాము గారిని ఉంచేస్తున్నాను అంటూ emmanuel నిఖచ్చితంగా చెప్పేశాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ నాన్న అన్న అని పిలిచి ఆయన్ని ఓడిస్తే నా అనుకునే ఇమ్ము బయటికే పంపించాడు. అయితే ఈ విషయంలో emmanuel మరి ఈ పవరాస్త్రాన్ని ఉపయోగిస్తావా nagarjuna గారు ఒకటికి రెండు సార్లు అడిగారు. ఎందుకంటే ఉపయోగించడం వల్ల మూడు పవర్లు ఉన్న దీనికి ఒక పవర్ తగ్గిపోతుంది, మరొక రెండు పవర్లు కొన్ని వారాల తర్వాత వస్తుంది అని చెప్పారు. అలాంటప్పుడు నేను ఉపయోగించను nagarjuna గారు, ఈ పవర్ని ఉపయోగించి నేను తర్వాత ఉపయోగించుకుంటాను, ప్రజల తీర్పుకే నేను వదిలేస్తున్నాను అని ఆయన వదిలేసి ఉంటే బాగుండు. ప్రజల తీర్పు ఎలా ఉందో అలాగే జరుగును. ప్రజలు కూడా తీర్పు ఏమిచ్చారంటే ఇద్దరికి తక్కువ ఇచ్చారు. ఆ ఇద్దరిలోని రాము కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, గ్రీన్ వచ్చింది, రెడ్ వచ్చింది భరణికి. అక్కడ మనం క్లియర్గా చూసాం వాళ్ళు వెలిగించిన ఒక ఒక ఐటమ్ వల్ల. ఆ తర్వాత అందులో అంటే గ్రీన్ వచ్చింది, ప్రజలందరూ కొంచెం ఓట్లు అతనికి ఇచ్చారు కదా రాముకి, కాబట్టి emmanuel అది వదిలేసిన రాము గెలుచును, భరణి గారు బయటికి వెళ్ళిపోయిండు, నింద కూడా ఉండలేకుండా అయిపోయిండు ఎవరికి, మన ఇమాన్యులకి. కానీ ఇక్కడ emmanuel రాముని గెలిపించారు. అంటే ప్రజలు గెలిపించిన వాడికి రాము emmanuel గెలిపించి ఆ పవరాస్త్రం యొక్క పవర్ను నిష్కారణంగా ఆ పవర్ పోగొట్టుకునేలా చేశాడు. దాంతో ఏంటంటే భరణి గారు ఫ్యాన్స్ దృష్టిలో కూడాను కొంతవరకు అయ్యో ఎందుకు ఇలా చేశాడు emmanuel అని పవర్ పడేసుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఇక emmanuel గారు అది చేయకన్నా ప్రజల తీర్పుకే వదిలేయవలసిందని అందరూ అనుకుంటున్నారు. ఎంత కరెక్ట్ చేసిన ఇమ్ము ఈ ఒక్క విషయంలో తప్పు చేశాడు. ఇక ఈ ఎపిసోడ్లో స్పెషల్గా వచ్చిన సింగర్ సాకేతు సీజన్కే హైలైట్ అని చెప్పొచ్చు ఈ ఎపిసోడ్ ఆయన వల్ల. ఎందుకంటే ఆయన ఈ ఇంట్లో ఉన్న పదహారు మంది కోసం తను పాటలు పాడాడు. అంటే హిట్ అయిన పాటల్లో ప్యారడీ చేశాడనమాట. ఏంటంటే వాళ్ళ తాలూకా గుణగణాల్ని ఆ పాటలో పొందుపరుస్తూ ఒక పల్లవి ఒక చరణంగా పాడి వాళ్ళలో ఉన్న గొప్పని చెప్పాడు, తప్పుని చెప్పాడు. నిజానికి ఏది ఎలాగుందో ఆ పాట ద్వారా సింపుల్గా ఆనందపరుస్తూ వివరించిన విధానం చూశారు. నవ్వి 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 కంటి నుండి నీరు వచ్చిందంటే మీరు నమ్మాల్సిందే. మీరు ఆ ఎపిసోడ్ చూస్తే మీరు అదే మాట అంటారు, చూడకపోతే ఆ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్ చూస్తే అలాగే అంటారు. అంత చక్కగా పాడాడు. నిజానికి సింగర్ సాకేత్కి హ్యాట్స్ ఆఫ్. bigg boss పంచాయతీకి పంచికట్టుతో వచ్చిన ఆది తన పంచులతో హౌస్లో ఒక్కొక్కరికి దించాడు, ఆడియన్స్కి ఆనందాన్ని పంచాడు. నిజానికి ఇది హైపర్ ఆదివారం అనిపించుకున్నాడండి. నిజమేనండి, గొప్ప హైపర్గా క్రియేట్ చేశాడు తన పంచులతోని. ఒక్కొక్కరి గురించి వివరించి చెప్పి తన తీర్పునిచ్చాడు. నాగార్జున గారు మొట్టమొదటి అన్నారు, తన రాయుడు వచ్చాడు పెదరాయుడు లాగా, తను పంచాయతీ తన పంచులు తీస్తాడు పంచి కట్టుకుని అని. నిజంగా ఏంటంటే తన ప్రతి మాట ఒక విలువైన మాట, తోటాల్లాంటి మాటలతో తన మాటల గారడీతో చాలా చక్కగా వివరించి అభివర్ణించి వాళ్ళలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. నిజానికి అతను వెళ్ళిపోయే ముందు అందరూ సీరియస్గా కూర్చున్నారు, నవ్వులతో హెచ్చు హైపర్లోకి వెళ్ళిన వీళ్ళు ఆది వెళ్ళిపోయే సమయానికి మాత్రం ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే అంత చక్కగా తన పంచులతో మనల్ని నవ్వించాడు, హౌస్లో ఉన్న వాళ్ళని దించాడు. తన పంచులతో హౌస్లో ఒక్కొక్కరికి దించాడు, ఆడియన్స్ అందరికీ ఆనందాన్ని పంచాడు. ఇది నిజంగా హైపర్ ఆదివారం అనిపించాడు. ఇదండి ఈ ఎపిసోడ్ యొక్క వివరణ. ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ ఎపిసోడ్ చాలా హైలైట్గా నిలిచాయి కొన్ని స్పెషల్ కార్యక్రమాలతో. అదేవిధంగా ఎలిమినేషన్ సేవింగ్స్ యొక్క కొన్ని క్రియేటివ్ థాట్స్ అందులో పెట్టారు. ఆ క్రియేటివ్ థాట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక తనూజ, డెమాన్ పవన్, దివ్య సేవ్ అయ్యారు. మరి రాము కూడా చివరాఖరి వరకు వచ్చి సేవ్ అయ్యాడు. కానీ అనవసరంగా పవరాస్త్రం యొక్క పవర్ని emmanuel ఎందుకు ఉపయోగించుకున్నాడు అనేది చిన్న ఇది ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉపయోగించుకోకపోతే అతనికి మూడు పవర్లు ఒక పవర్ అలా ఉండు మూడు పవర్లు. మరి ఆడియన్ తీర్పే ఇతను చేసి అనవసరంగా emmanuel బయటికి భరణిని బయటికి పంపించాడు అని మాట పడ్డాడు. సో ఆ విషయం ఒక్క దగ్గర కొంచెం ఇది అనిపించింది. ఏదైనప్పటికీ ఇక సుమన్ విషయానికి వస్తే సుమన్ కూడా తన కెప్టెన్సీలో బాగా చేసే చేస్తున్నాడు. సుమనుని గౌరవ్ ఇద్దరు కూడాను చేదు అనుభవాలను ఒకరికొకరు చేదు లడ్డూలు తినిపించుకున్నారు. మొత్తానికి ఏంటంటే ఇందులో ఎపిసోడ్లు ఏంటంటే బ్యాడ్ అంటూ ఎక్కువగా లేదు, కానీ అంతా గుడ్, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇక ఆల్రెడీ bigg boss హౌస్లో నామినేషన్స్, కొత్త నామినేషన్స్ ప్రారంభమయ్యాయి. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఫైర్ స్ట్రామ్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళపై ఎలాంటి నామినేషన్స్ పడతాయో ఇక మనం రేపు చర్చించుకుందాం. ఇక ఇంకా మిగతా విషయాలకు వచ్చినట్లయితే ఒకటేనండి, నాగార్జున గారి పక్షపాతం చూపించే ఆ ఒక్క ఇష్యూనే మరి అభిమానులందరికీ బాధ అనిపిస్తుంది. మాధురి గారు కూడా ఆ లడ్డు తినిపించు అని ఒక్క మాట నాగార్జున గారు అంటే ఎంత బాగున్ను. మరి నాగార్జున గారు ఆ మాట అనకపోవడం వల్ల ఏంటంటే సేఫ్ గేమ్ ఆడుతున్న మాధురికి అతను సపోర్ట్ చేశారా లేదు అంటే, అలా సపోర్ట్ చేయడం వల్ల మాధురి గారికి మైనస్ అయ్యి ఆమె బయటికి వెళ్ళిపోతారా లోపల ఉంచుతారా అనే విషయం కూడాను ఆమెకి మైనస్గానే మిగులుతుంది ఆ విషయం మాత్రం. సో ఏదేమైనప్పటికీ అందరూ చాలా చక్కగా ఆడాలి, మరి మనందరికీ ఆనందాలు పంచాలి. ఏదైనప్పటికీ దీపావళి వేళ మనందరి జీవితాల్లో ఆనందపు కాంతులు వెలగాలని కోరుకుంటూ మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి. నమస్తే.